దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మరి మీ అందరి కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. మరి అనేక కంట్రీలు తెలుగువారు అలాగే మరి అనేక మనుషులు ఉన్నారు. మరి నమ్మిన వాళ్ళు సమస్తం ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత ఉంచి ప్రభా, నీకు సాక్షి నిలబెట్టుకుని ప్రభా, నీ విశ్వాసం దయచని ప్రభా. మరి ఏబి సమాధి గారు నువ్వు వచ్చి నాయన దర్శించడానికి, నీ కృప చూపించడానికి నీ వందనాలు నాయన. ఆయన మేలు చేసిన ఎంతో గొప్పతనం ప్రభా నాయన. మరి ఎంత సాక్షిగా ప్రభా నిలబెట్టినందుకు మాకు సహాయము రాకబాగంతో ప్రేమించినందుకు స్తోత్రాలు ప్రభా. మరి ప్రతి కంట్రీలోను ప్రభా, మరి 60 కంట్రీలో ప్రభా తెలుగు వాళ్ళు ఉన్నారు నాయన. నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు సమస్త ప్రభా. అనేక బిడ్డ రక్షించండి. ఎక్కడ ఇళ్ళలో పనిచేస్తున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు, కాపుదల భద్రత ఉంచి ప్రభా, సాక్షిగా వాడుకొని ప్రభా నాయన. అనేక బిడ్డ రక్షించండి, కాపుదల ఉంచండి ప్రభా. అలాగే రాకపోకలందు ప్రభా, ప్రతి డ్రైవర్ల ప్రభా, వాహనాల కోసం ప్రార్థిస్తున్నాం. రాకపోకలను ప్రేమించండి, కాపుదల భద్రత ఉంచి ప్రభా, సహాయం తెచ్చండి ప్రభా. ఆరోగ్యం విషయంలో, కుటుంబ విషయాలు, ప్రతి తల్లిదండ్రులు వృద్ధాత్మల ప్రభా జ్ఞాపకం చేసుకొని నీ ఆశలు నింపమని మేలు చేయమని అడుగుతాను తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లాగా సమస్త మెరుగున ప్రభా. నీ ఆయన మంచి కార్యము ప్రభా నాయన ప్రభా. అలాగే ప్రభా మరి దేశంలో ప్రదేశాలు ప్రభా, మరి ప్రభా ఫ్లైట్లు ఎక్కుతుంటే ప్రభా, ఫ్లైట్లు ఎక్కుతే ప్రభా ప్రయాణంలో తోడుకోనండి, కాపుదల భద్రత ఉంచి ప్రభా. మస్కట్, అలాగే Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia నాయన ఏ దేశంలో ప్రభా ప్రాంతంలో ఎక్కడున్నా ప్రభా అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత రాకపోకలను ప్రేమించి ప్రభా. ప్రేమ గల తండ్రి, కృపగల దేవా నీ స్తోత్రాలు. అనేక బిడ్డల నీ సాక్షి వాడుకుని ప్రభా, వాళ్ళు చేసే పని విధానాలు బట్టి నాయన సాక్షిగా సహాయం దయచేయండి ప్రభా. ఎక్కడ పని చేస్తున్నారు, జాబులు చేస్తారు నాయన, ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా, తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా, నీ ఆశలు నింపమని గొప్ప కార్యం దయచేయండి ప్రభా. నాయన ఇంతవరకు ప్రభా మాకు సహాయం ఇచ్చింది వందల ప్రభా. నాయన ఈ దర్శనం చూపించడానికి నీ కృప చూపించడానికి వందల ప్రభా. అనే రక్షణ దయచని సాక్ష్య వాడికని ప్రభా. అనేక బిడ్డల రక్షణ నీ ఆశలు నింపమని క్రీస్తు యేసయ్య పరిశుద్ధాత్మ పేరట నీ నామములో ప్రార్థించు అయ్యా. అనేక బిడ్డలు ఎవరు ఏకీభవిస్తున్నారు వాళ్ళందరూ రెండంతలు దీవించి ఆశ్రయించి ఏబు గారు దర్శించినట్లుగా అనేక బిడ్డలు రక్షించి కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు ఏడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.